అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, ఇది ప్రేమికులకి ఒక రామబాణం లాంటి, ఒక బ్రహ్మాస్త్రం లాంటి ఒక లవంగంతో ఒక వశీకరణతో వచ్చేసానండి ఈరోజు. చాలా సింపుల్, ఒక్క లవంగం ఉంటే చాలు, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. వాళ్ళు ఎంత కోపంతో ఉన్న వాళ్ళైనా, ఎంత మొండిగా ఉన్నా, మిమ్మల్ని వదిలిపోయి ఉన్నా, మిమ్మల్ని బ్లాక్ చేసి వెళ్ళిపోయినా, మిమ్మల్ని చూసి చీకొడుతున్నా, అసహించుకుంటున్నా, మీ మొహం చూసి తిప్పేసుకుంటున్నా, లేదంటే నువ్వంటే నాకు ఇష్టం లేదు, నాకు వేరే వాళ్ళంటే ఇష్టం అన్నట్టు వేరే థర్డ్ పర్సన్ మోజులో ఉన్నా, ఎలాగైతేనేంటి, లేదా మీరు ఏకపక్షంగా లవ్ చేస్తున్నారు, వన్ సైడ్ లవ్ చేస్తున్నారు, వాళ్ళు మిమ్మల్ని ప్రేమించాలి. ఇలా ప్రతి ఒక్క దానికి కూడా ప్రతి ఒక్కరిని కూడా వశీకరణ చేసుకోవచ్చు, మీ సొంతం చేసుకోవచ్చు, మీకు అనువుగా మార్చుకోవచ్చు, మీకు వీలుగా మార్చుకోవచ్చు. చాలా చాలా సింపుల్. ఒక్క లవంగాన్ని మీ బొడ్డు మీద కట్టుకుని ఈ ఒక్క మాటని కూడా మీరు ఏడు సార్లు చెప్పారు అంటే మీరు కోరుకున్న వాళ్ళు ఏడు గంటల్లో మీ వశం అవుతారు. కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది, లేదా మనిషే నేరుగా వచ్చేస్తారు. ఇక మీరు లేకపోతే కూడా మేము ఉండలేము, మేము బ్రతకలేము, జీవించలేము అన్నట్టుగా విలవిల్లాడిపోతారు. అంతేకాదు, ఏడు జన్మల దాకా కూడా మీతోనే కూడా వాళ్ళు మీకోసమే మళ్ళీ మళ్ళీ పుడుతూనే ఉంటారు. అంతటి బాండింగ్ మీకోసం ఏర్పడుతుంది. ఈ ఒక్క లవంగంతో ఈ ఒక్క మంత్రాన్ని ఏడు సార్లు చెప్పుకున్నారు అంటే కనుక ఏడు గంటల్లో రిజల్ట్ రావటమే కాదు, ఏడేడు జన్మల దాకా కూడా ముడిపడి ఉంటారు మీతో వాళ్ళు. మనం ఒక్కొక్కసారి అనుకుంటాం మనకి ఎంతో ఇష్టమైన వాళ్ళు, ప్రాణంగా ప్రేమించి ఉంటాం, లైఫ్ లాంగ్ కలిసి ఉంటాం, ఈ జన్మ సరిపోలేదబ్బా, నాకు ఇంకొక జన్మలో కూడా తనే కావాలి అన్న ఒక వ్యామోహం ఉంటుంది, ఒక ప్రేమ ఉంటుంది చూసారా. అలా మీ వ్యామోహానికి, మీ ప్రేమకి సపోర్ట్ చేస్తుంది ఈ ఒక్క మంత్రము, ఈ ఒక్క రెమెడీ. ఒక్క జన్మ కాదు, మీరు ఒక్క జన్మ కోరుకున్నారు, ఏడు జన్మల వరకు కూడా మీకోసమే మళ్ళీ మళ్ళీ పుడతారు. అలాంటి ఒక అద్భుతమైన వశీకరణంతో వచ్చేసానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, ఎవరికి ఈ వీడియో అవసరం ఉందో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా అవసరమే ఉంటుంది. ఇది కేవలం లవర్స్ మాత్రమే కాదు, స్నేహితులు కానీ, ఇష్టమైన వ్యక్తుల కోసం కానీ, ఇద్దరు బాగా సఖ్యతగా ఉండి విడిపోయిన వాళ్ళ కోసం, ఎవరి ఎవరి కోసమైనా కూడా చేసుకోవచ్చండి. కాకపోతే ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది, అందుకే అందరికీ కూడా షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మనకు తెలిసిన గురువు గారండి ఎంత నమ్మకంగా జ్యోతిషం చెప్తారు, కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్యనైనా కూడా చిటికేసినంతలో పరిష్కరించడంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number seven three eight six two four two four two five. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ప్రతి ఒక్కటి కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే.
ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలకి వస్తే కనుక మీరు ప్రేమించుకున్నారు, ఇదివరకు చక్కగా ఉన్నారు, మాట మాట వచ్చి విడిపోయారు, ఈగో క్లాసెస్ వచ్చాయి, ఏదైతేనేంటి, లేదా మధ్యలో థర్డ్ పర్సన్ వచ్చారు, విడిపోయి ఉన్నారు, దూరం దూరం ఉన్నారు, లేదా బ్లాక్ చేసి ఉన్నారు, ప్రతి ఒక్క చోట బ్లాక్ చేసేసారు, మాట్లాడనివ్వకుండా ఏం చెయ్యాలో మీకు తెలియట్లేదు, ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నారు. ఎందుకంటే అస్తమానం నిద్ర లేచినప్పటి నుంచి పడుకునేదాకా వాళ్ళతో మెసేజ్లు, కాల్స్, చాటింగు, ప్రతి ఒక్క ఫీలింగు తనతో షేర్ చేసుకుంటూ తిన్నావా ఉన్నావా అంటూ అస్తమానం కూడా వాళ్ళతో కాలం గడుపుతున్న సమయంలో ఒక్కసారి బ్రేక్ పడితే ఏమవుతుందంటే గుండె ముక్కలైపోతుంది, ప్రపంచం శూన్యమైపోయినట్లు అనిపిస్తుంది. చుట్టూ వంద మంది ఉంటే కూడా తను ఒక్క ఒక్కడిని అన్న ఫీల్ వస్తుంది. ఎందుకంటే తనకు ప్రాణమైన వ్యక్తి, తనతో ప్రతి ఒక్క ఫీలింగ్ షేర్ చేసుకునే వ్యక్తి, ప్రేమను పంచే వ్యక్తి లేదు. ఏం చేయాలో తెలియట్లేదు. అన్బ్లాక్ చేయమని బతిమలాలనుకున్నారు, రిక్వెస్ట్ చేసుకున్నారు, ఏం చేసినా రిజల్ట్ రావట్లేదు. మీరు ఒక అమ్మాయినో ఒక అబ్బాయినో ఇష్టంగా ప్రేమిస్తున్నారు, వారు ఒప్పుకోవట్లేదు. భార్య భర్తలు కూడా ఇంతే, చక్కగా ఉన్న వాళ్ళ మధ్య ఏదో గొడవలు వచ్చింది, విడిపోయి ఉన్నారు. అలాంటి వాళ్ళు ఏం చెయ్యాలి అంటే కనుక చాలా సింపుల్. ఒక ఎర్రటి దారం తీసుకోండి. మనకు మొలతాడు దారం ఉంటుంది, మీకు అందరికీ కూడా ఐడియా ఉంటుంది. మొలతాడికి నల్లదారం వాడతారు కొన్ని ప్లేసుల్లో, కొన్ని ప్లేసుల్లో ఎర్రదారం వాడతారు. ఇవి రెండు అయితే నాకు ఐడియా ఉంది. మరి అలాంటి ఎర్ర దారం ఒకటి తీసుకోండి, మొలతాడు దారం, ఒక ఎర్ర దారం, ఒకే ఒక లవంగం కొంచెం పెద్దగా ఉన్నది, పువ్వు కాడ అంతా చక్కగా ఉన్న లవంగం ఒకటి తీసుకోండి. ఇది ఈ ఎర్రటి దారానికి మీ నడుం సైజు చూసుకునేసి మధ్యలో వచ్చే విధంగా ఈ లవంగాన్ని దానికి ముడి పెట్టి కట్టేసేయండి. దాన్ని కట్టేసాక దీన్ని ఏం చేస్తారంటే మీ బొడ్డు పైన కట్టండి దారాన్ని, మొలతాడులాగా బొడ్డుకు పైనే కట్టండి. ఈ లవంగం ఏదైతే ఉందో బొడ్డు మీద పడాలి, అది గుర్తుంచుకుని అలా ప్లాన్ చేసుకుని కట్టుకోండి. ఓకేనా? మీ బొడ్డు మీద ఈ లవంగం ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారు అని అంటే కనుక మీ చూపుడు వేలుతో ఈ లవంగంతో బొడ్డు మీద ఏడు సార్లు నొక్కండి. అంటే మీ చూపుడు వేలుని లవంగం మీద ఉంచి బొడ్డు మీద ఏడు సార్లు ఇలా నొక్కండి, వాళ్ళ పేరు చెప్తూ, వాళ్ళు మీ సొంతం అయిపోవాలని, మళ్ళీ తిరిగి రావాలని, మీతో లైఫ్ లాంగ్ కలిసి ఉండాలని, ఏడు జన్మల దాకా మళ్ళీ కూడా వాళ్ళే మీకోసం ఉండాలని, ఇది వరకు ఉన్న ప్రేమ మళ్ళీ ఇంకా ఎక్కువ రావాలని. ఎందుకంటే ఒకసారి గ్యాప్ వచ్చింది అంటే ప్రేమలో అంత తీయదనం ఉండదు, మళ్ళీ ప్రేమ అంత ప్రేమ రావటానికి కొద్దిగా టైం తీసుకుంటుంది. కాబట్టి అంతటి ప్రేమతో తిరిగి రావాలి అని చెప్పి అనుకుంటూ మీ చూపుడు వేళ్ళతో లవంగం మీద ఉంచి బొడ్డు మీద ఏడు సార్లు నొక్కండి. అప్పుడు తర్వాత ఈ మంత్రాన్ని చెప్పండి. ఓం కామేశ్వరి వశం కరో స్వాహ, ఓం కామేశ్వరి వశం కరో స్వాహ. నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఏడు సార్లు ఈ మంత్రాన్ని చదవండి. చదివేసి ఇది ఎప్పుడు చేయాలి అంటే ఎప్పుడైనా చేసుకోండి, నో ప్రాబ్లం, ఓకేనా? దీనికి రూల్స్ ఏమీ లేవు, అంటే టైమింగ్ ఏమీ లేదు. రూల్స్ అంటే పీరియడ్స్లో ఉన్నప్పుడు, నాన్ వెజ్ తిన్నప్పుడు ఇది చేయకండి, ఎందుకంటే కొన్ని కొన్నిటికి శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి అవి ఫలించవు ఆ సమయంలో. అయితే వారం ఎప్పుడైనా పర్లేదు, సమయం ఎప్పుడైనా పర్లేదు, మీ ఇష్టం. అలా చేశాక మీరు ఇది అలా ఉంచేసుకోండి, కట్టుకొని లవంగం మీ బొడ్డు మీద పడే విధంగా దాన్ని సెట్ చేసి ఉంచేసింది. మీరు ఎలా చేశారు అంటే గనక వాళ్ళ దగ్గర నుంచి ఖచ్చితంగా ఏడు గంటల లోపు మీకు కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుంది. లేదంటే వాళ్ళ దగ్గరుంటే మనుషులే మీకోసం వెతుక్కుంటూ వస్తారు. ఒకవేళ లేట్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు ఖచ్చితంగా జరిగి తీరుతుంది, అంతకు మించిన టైం పట్టదు. లవంగానికి అంత శక్తి ఉంది, ఇక్కడ మీరు చెప్పిన మంత్రానికి అంత శక్తి ఉంది. అయితే ఇక్కడ నమ్మకంతో చెయ్యండి. ఇది జరుగుతుందా లేదా అన్న ఏ మాత్రం ఏ మూల అనుమానం ఉంటే కూడా ఇది రిజల్ట్ రాదు. కాబట్టి నమ్మకంతో చెయ్యండి. మీకు ఏడు గంటల నుండి ఏడు గంటల లోపు రిజల్ట్ రావచ్చు, లేట్ అయ్యే వాళ్ళకి ఇరవై నాలుగు గంటల లోపు రిజల్ట్ రావచ్చు. అయితే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది కాబట్టి ట్రై చేయండి. ఇక ఆ తర్వాత మీరు ఏం చేస్తారు, వాళ్ళు మీ దగ్గరికి వచ్చేసాక ఈ ఎర్రదారాన్ని తీసేసి ఏదైనా ఒక పచ్చని చెట్టు మీద వేసేయండి, ఎవరి తొక్కని చోట, అంతే.